ఛానల్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీరు నా స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే, ఈ వారం చూసే వ్యూయర్స్ పర్సన్స్ కానీ చూసే వ్యూయర్స్ చూసే వ్యూయర్స్కి ఎలా ఉండబోతుంది, లైక్ హెల్త్ పరంగా, జాబ్ పరంగా, లేదంటే ఏ విషయంలోనైనా అయినా సరే ఎలా ఉండబోతుందో, ఏంజల్స్ ఏమి చెప్తుందో చూద్దాం. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ పరంగా కానీ, లేదు అంటే హెల్త్ పరంగా కానీ, లేదంటే వాళ్ళ జాబ్ పరంగా కానీ ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. వీటి క్లారిఫికేషన్ కూడా చూసి చెప్తా. Peaceful resolution, abundance, if you believe, don't stop. ఇంకెలా ఉండబోతుంది? Helpful people, you are ready, not the right time, be assertive, meditation brings answers, peaceful resolution. మీరైతే ఈ వారం కూడా చాలా చాలా ప్రశాంతంగా ఉంటారు. దేని గురించి పెద్దగా ఆలోచించరు. ఇప్పటి వరకు ఎదుర్కొన్న కాన్ఫ్లిక్ట్స్ అన్నింటినీ కూడా సైడ్కి పెట్టి మీ బ్రెయిన్ అనేది థర్డ్ I చక్ర ఓపెన్ అయ్యి ఏంటంటే మీరు చాలా అయితే చాలా ప్రశాంతంగా ఉంటారు.
వర్క్ పరంగా వర్క్ బర్డెన్ ఎంతవరకు ఏదైనా ఎక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు రిలీఫ్ అయిపోతారు. కొంతమంది లేనిపోని నెగిటివ్ థాట్స్లో ఉండే వాళ్ళు కూడా వీళ్ళు వర్క్ బర్డెన్లో పడి మీ వర్క్ను మీరు చెయ్యాలి అనే ఆలోచనలో ఉండి మీరేం చేస్తారంటే ఆ నెగిటివ్ థాట్స్ని అన్నీ విడిచిపెట్టి వర్క్లో పడితే వాళ్ళు మనలాగే వర్క్ చేస్తున్నారు కదా అని ఈ విధంగా ఆలోచిస్తారు. అప్పుడు మీ మైండ్ అనేది రీఫ్రెష్ అయిపోతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే లైఫ్ అంతా కూడా మీకు చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు దేన్ని పట్టించుకోరు. మీరైతే దేన్ని పట్టించుకోకుండా ఉంటున్నారు ఉంటారు అని అయితే చెప్తున్నారు. మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటన్నిటికి కూడా అవన్నీ కూడా మీరు నెరవేర్చుకోగలరు. అబండెన్స్ అనేది ఉంటుంది. మీరు నమ్మకం పెట్టుకున్నట్లుగా అయితేనే జరుగుతుంది. మీరు నమ్మకం పెట్టుకుంటారు, వాటి మీద నమ్మకం పెట్టుకొని మీరు ప్రొసీడ్ అవ్వాలి. నెగిటివ్ థాట్స్లోనికి వెళ్తే నెగిటివ్గానే జరుగుతుంది, పాజిటివ్గా ఉంటే పాజిటివ్గానే జరుగుతుంది అని అయితే మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు ఏ విషయం గురించి ఉన్నారో వాటి విషయంలో అయితే మీరు అన్నీ కూడా మీకు దరి దరి చేరుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కావాలన్న దాని గురించి విడిచిపెట్టవద్దు అనుకోనైతే మీకు ఏంజల్స్ అయితే చెప్తుంది. మీకు అప్పుడు మీరు విడిచిపెట్టకుండా ఉన్నట్లుగైతే మీ లైఫ్లో చాలా సంతోషకరమైన మార్పులు వస్తాయి. మేబీ వర్క్ పరంగా మీకు చాలామంది పొగడ్తలు కూడా కనిపిస్తున్నాయి. మీరు వర్క్ కానీ పర్ఫెక్ట్గా చేసినట్లుగా అయితే మీకు పొగడ్త అనేది ఉంటుంది అని చెప్తున్నారు. మీరు అందులో చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఏంటంటే మీకు చాలామంది కొంతమంది కొన్ని కష్టాలు పడుతున్నారు కదా, ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడానికి కొంతమందికి ఏంటంటే పర్సన్స్ అనేవాళ్ళు హెల్ప్ చేస్తారు. మీరు ఎటువంటి సిచ్యువేషన్లోని సడన్గా ఇన్కేస్ కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొన్నట్లయితే మీకైతే మాత్రం సపోర్టింగ్గా ఉంటూ మీకు సహాయం చేసే వ్యక్తులు మీ చుట్టూ చేరుతారు. మీరు దూరంగా ఉన్నా సరే వాళ్ళు మీ చుట్టూ చేరుతూనే ఉంటారు అని అయితే చెప్తున్నారు. మీరైతే వాళ్ళతో స్నేహానికి రెడీగా ఉండమని వాళ్ళు మిమ్మల్ని హెల్ప్ చేస్తారు. మీరు భయపడకుండా బాధపడకుండా రెడీగా ఉండండి అని అయితే ఏంజల్స్ మీకు చెప్తున్నారు. ఇదైతే కరెక్ట్ సమయం కాదు, మీరు బాధపడడానికి ఇది సరైన సమయం కాదు. మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారు, మీరు పర్ఫెక్ట్గా ఉండండి, మీరేమీ భయపడొద్దు అని అయితే, మీరు భయపడకండి అని అయితే చెప్తున్నారు. మీరు బీ అసర్టివ్గా ఉండండి, అంటే మీరు అన్కాన్షియస్లో ఉండొద్దు, కాన్షియస్లో ఉండండి. ప్రజెంట్ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో దాని గురించి ఆలోచించండి. నెగిటివ్ థాట్స్కి అయితే వెళ్ళొద్దు, పాజిటివ్గా ఉండండి. మీరు అనుకునేది మీరైతే సాధిస్తారు. మెడిటేషన్ చేయడం వల్ల అయితే మీరు సాధిస్తారు అనుకుని అయితే ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. దీనిలో పీస్ఫుల్ రెజల్యూషన్ అని ఎందుకన్నారు? హెల్త్ పరంగా ఎలా ఉంటుంది వీళ్ళకి? హెల్త్ పరంగా ఎలా ఉంటుందో ఫస్ట్ చెప్పియండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్కి పీస్ఫుల్ రెజల్యూషన్ అని అన్నారు కదా, హెల్త్ పరంగా ఎలా ఉంటుంది? హెల్త్ కానీ లైఫ్ కానీ లేదు అంటే వాళ్ళ వర్క్ పరంగా కానీ ఎలా ఉంటుంది? హెల్త్ పరంగా సూపర్ అండి. ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు కాబట్టి మీకేం పర్లేదు. మీరు ఈగో యాటిట్యూడ్లోనే ఉంటేనే పీస్ఫుల్ రెజల్యూషన్ అనేది ఉంటుంది. పీస్ఫుల్ రెజల్యూషన్ ఉంటేనే ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు. మీకు అన్ని విషయాల్లో అయితే సూపర్గా ఉంటుంది. జాబ్లో కూడా మీరు మహారాజు లేదా మహారాణిగా ప్రవర్తిస్తారు, ఏమీ ప్రాబ్లం లేదు. అబండెన్స్ అని ఎందుకన్నారు? అబండెన్స్ అంటే మీరు కొన్ని విషయాల్లో భయపడుతున్నారు, మనీ అయితే సేవ్ చేస్తున్నారు. ఏ విషయం కొద్ది అయితే భయపడుతున్నారో ఆ విషయం అనేది ఏంజల్స్ మీకు త్వరగా నెరవేరుస్తుంది. భయపడొద్దు, జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్తున్నారు. If you believe అని ఎందుకు అన్నారు? If you believe అని ఎందుకన్నారు? మీరు నమ్మినట్లుగా అయితే మీకు హానెస్ట్గా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి, మీరు నమ్మినట్లుగా అయితే మీ మిమ్మల్ని హానెస్ట్గా ప్రేమించే వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, రియూనియన్ అవుతుంది, మీతో మాట్లాడతారు. కానీ వాళ్ళకి ఈగో ఉన్నది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Don't stop అని ఎందుకు అన్నారు?
Don't stop అని ఎందుకన్నారు? మీరు కానీ ఏమైనా సరే మీరు అనుకున్న దాని గురించి మీకు రాదేమో అనుకొని ఏదైతే అనుకున్నారో దాని గురించి ఆపినట్లుగా ఆపి ఆపేసిన ఆపవద్దు. ఎందుకంటే వాళ్ళ చుట్టూ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వాటి కోసం వెతుకుతూ కలల ప్రపంచంలో వాళ్ళు బ్రతుకుతారు. కానీ వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అని వాళ్ళకి తెలుసును. కానీ వాళ్ళైతే కలల ప్రపంచంలోనే బ్రతుకుతున్నారు. దాని గురించి స్టాప్ చేయొద్దు. మీరు కూడా చాలామంది కలల ప్రపంచంలో బ్రతుకుతున్నారు. కానీ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఉన్నది ఇప్పుడు మీ ఓల్డ్ పర్సనే అనుకొని ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారు. అవన్నీ కూడా తా తాత్కాలికమే, శాశ్వతమైనవి అయితే కాదు. ఇంకేమి ఇస్తారు యూనివర్స్? జాబ్ పరంగా ఎలా ఇస్తారు? బర్డెన్గా ఉంటుంది. కానీ వర్క్ హార్డ్ వర్క్ చేసేటంటే మీరు అనుకునే దాన్ని హార్డ్ వర్క్ చేసైనా మీరు అనుకునే దాన్ని సాధిస్తారు. అందుకే వర్క్ విషయంలో కూడా హార్డ్ వర్క్ చేస్తూనే ఉండండి, కానీ స్టాప్ చేయొద్దు అని అయితే చెప్తున్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్ అని ఎందుకన్నారు? బిగ్ హ్యాపీ చేంజెస్ అని ఎందుకన్నారు? మీరు ఏ విషయంలోనైతే ఆలోచిస్తున్నారో, దేని గురించి అయితే రావాలని అనుకుంటున్నారో అది బౌండరీస్లో ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి అది రా వస్తుంది. వచ్చినట్లుగా అయితే జాబ్ అవ్వని, లేదు అంటే పర్సన్ అవ్వని, ఎవరైనా సరే వస్తుంది, వస్తారు. వచ్చిన వెంటనే మీలో అనేది సంతోషం అనేది ఖచ్చితంగా మార్పులు వస్తుంది. మీలో చాలా పెద్ద సంతోషాలు అనేవి మార్పులు వస్తుంది. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీకు చేరిపోతుంది. మీలో చాలా హ్యాపీ అనేది చేంజ్ అవుతుంది అని చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్ అని ఎందుకన్నారు? హెల్ప్ఫుల్ పీపుల్ చూడండి, మీరు ఏదో పనిలో కానీ దేని గురించి అయినా సరే కష్టపడినట్లుగైతే కొంతమంది వ్యక్తులు మీ కష్టాన్ని చూసేటంటే రావాలి అనుకుంటున్నారు, వస్తారు. అది కూడా మీ సోల్మేట్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి వస్తారు. మీ మీరు ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తులు మిమ్మల్ని హెల్ప్ చేస్తారు.
ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు అని చెప్తున్నారు. You are ready, you are ready, you are ready. మీరు సెలబ్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీరైతే సెలబ్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉండండి అని అంటున్నారు. ఈ వారంలో జరుగుతుంది. కానీ వాళ్ళైతే చాలా ఇష్టపూర్వకంగా కెరియర్ ఫోకస్గా వెళ్ళి మీకు కామ్గా ఉండడం వలన ఏంటంటే కామ్గా ఉంటున్నారు. మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. Not the right time అని ఎందుకన్నారు అంటే కొంత సమయాన్ని ఇవ్వమంటున్నారు. మీ పర్సన్కి కానీ లేదు అంటే మీరు ఏదైనా అమౌంట్ విషయంలో కానీ ఆలోచించినట్లయితే నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించండి. కొంత సమయాన్ని వాళ్ళకి ఇవ్వండి. లేకపోతే ఏదైనా విషయం గురించి కొంత సమయాన్ని తీసుకొని మీరు వెయిట్ చేయండి. మీకు అది లాంగ్ టర్మ్గా ఉంటుంది. పేషెన్స్గా ఉండండి అని అయితే చెప్తున్నారు. బీ అసర్టివ్ అని ఎందుకన్నారు? ఇక్కడ నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి మీరు కొంచెం పేషెన్స్గా ఉండండి. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా దైవాన్ని స్మరించండి, పూజ చెయ్యండి, పూజలు చేసుకోండి, దైవనామస్మరణలో ఉండండి అని అయితే చెప్తున్నారు. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్ అని ఎందుకన్నారు? మెడిటేషన్లో మీరు ఉన్నట్లుగా అయితే మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో వాటి విషయంలో రీసెర్చ్ అనేది జరుగుతుంది. అప్పుడు మీకు సరైన సమాధానం దొరుకుతుంది అని అంటున్నారు. మీరు ఈ వా ఈ వీక్లో మాత్రం మీరు మెడిటేషన్లో ఉన్నట్లుగా అయితే మీకు సరైన సమాధానం వాళ్ళ నుండి అయితే వస్తుంది. దేని నుంచి రావాలి అనుకుంటున్నారో దాని నుంచి, మేబీ జాబ్ అయినా లేదు అంటే హెల్త్ పరంగానైనా సరే దేని విషయంలోనైనా సరైన రిజల్ట్ వస్తుంది అని అయితే చెప్తున్నారు.